ఈ ఆలయాల్లోకి పురుషులను అనుమతించరు. కేవలం మహిళలు మాత్రమే అక్కడ పూజలు చేయాలి. నేటి ఆధునిక యుగంలో మహిళలు దాదాపుగా అన్ని రంగాల్లోనూ పురుషులతో సమానంగా, ఆ మాటకొస్తే కొంచెం ఎక్కువగానే రాణిస్తున్నారు. అయినా నేటికి కొన్ని చోట్ల మహిళలపై లింగ వివక్ష చూపడం ఆగడం లేదు. అలాంటి వివక్ష కొనసాగుతున్న ప్రదేశాల్లో పలు హిందూ ఆలయాలు కూడా ఉన్నాయి. వాటిల్లోకి మహిళలను ఎట్టి పరిస్థితుల్లోని అనుమతించడం లేదు. అయితే మీకు తెలుసా, పురుషులను అనుమతించని ఆలయాలు కూడా ఉన్నాయని? అవును, మీరు విన్నది నిజమే. ఆ ఆలయాల్లో కేవలం మహిళలు మాత్రమే వెళ్తారు, పురుషులు వెళ్ళరు. పురుషులకు అనుమతి లేదు. ఆ ఆలయాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. బ్రహ్మ దేవాలయం పుష్కర రాజస్థాన్లో ఉంది. ప్రపంచంలో బ్రహ్మదేవుడికి ఆలయాలు అస్సలు లేవు. కానీ రాజస్థాన్లో పుష్కర ప్రాంతంలో ఉన్న ఆలయమే బ్రహ్మకు ఉన్న ఏకైక ఆలయమని చెబుతారు. అయితే ఈ ఆలయంలోకి మాత్రం పురుషులను అనుమతించరు. ఎందుకంటే ఒకానొకప్పుడు ఈ ప్రాంతంలో బ్రహ్మ తన భార్య సరస్వతితో కలిసి యజ్ఞం చెయ్యాలని అనుకున్నాడట. ఈ క్రమంలో తీరా యజ్ఞం అయ్యే సమయానికి సరస్వతి రాలేదట. దీంతో బ్రహ్మ గాయత్రిని అక్కడికక్కడే వివాహమాడి ఆమెతో యజ్ఞం పూర్తి చేశాడు. అనంతరం వచ్చిన సరస్వతి జరిగింది తెలుసుకుని బ్రహ్మను శపిస్తుంది. ఆ ఆలయంలోకి ఇక పురుషులు ప్రవేశించకూడదని, అలా చేస్తే వారికి వివాహ జీవితంలో అన్ని సమస్యలే ఎదురవుతాయని ఆమె చెబుతుందంట. దీంతో అప్పటి నుంచి ఆ ఆలయంలోకి పురుషులు ప్రవేశించలేదు. అట్టుకల్ దేవాలయం కేరళ. కేరళలో ఉన్న అట్టుకల్ దేవాలయం పార్వతీదేవి కొలువై ఉంది. ఆ దేవతను దర్శించుకునేందుకు ఏటా కొన్ని లక్షల మంది భక్తులు వస్తారు. అయితే వారందరూ మహిళలే. ఒక పురుషుడు కూడా దేవాలయంలోకి వెళ్ళడు. దేవీ ఆలయం కన్యాకుమారి. కన్యాకుమారిలో ఉన్న దుర్గాదేవి ఆలయంలోకి కూడా పురుషులు వెళ్ళరు. ఈ ఆలయం చుట్టూ మూడు మహాసముద్రాలు ఉన్నాయి. అవి బంగాళాఖాతం, హిందూ మహాసముద్రం, అరేబియా మహాసముద్రం. దేశంలో ఉన్న దుర్గాదేవి శక్తిపీఠాల్లో ఓ శక్తిపీఠం ఇక్కడ ఉందని చెబుతారు. ఇక్కడ దుర్గాదేవిని భాగతీమాతగా పిలుస్తారు. చుక్లాతకౌ దేవాలయం కేరళ. కేరళలో ఉన్న ఈ దేవాలయంలో దుర్గాదేవి కొలువై ఉంది. ఏటా ఈ ఆలయంలో ఒక వారం పాటు నారీ పూజ నిర్వహిస్తారు. అప్పుడు కేవలం మహిళలు మాత్రమే ఆలయంలో ఉండాలి, పురుషులకు స్థానం లేదు. అప్పుడు వారం పాటు మహిళలంతా ఉపవాసం ఉండి దేవిని కొలుస్తారు. సంతోషీమాత ఆలయాలు. అన్ని సంతోషీమాత ఆలయాల్లోకి పురుషులు వెళ్ళరు, వెళ్ళకూడదు కూడా. అంతేకాదు, ఆ దేవి పేరిట పురుషులు ఉపవాసం కూడా ఉండకూడదట. మాతా ఆలయం బీహార్. బీహార్లో ఉన్న ఈ మాతా ఆలయంలో ఏటా కొన్ని ప్రత్యేక సందర్భాల్లో పూజలు నిర్వహిస్తారు. ఆ సమయంలో ఆలయంలోకి పురుషులను అనుమతించరు.
For more details, please subscribe Newsmarg.